మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
అక్టోబర్ 02, 2025 తేదీకి సంబంధించిన తెలుగు పంచాంగ వివరాలను ఈ వ్యాసంలో తెలుసుకోండి. తిథి, నక్షత్రం, యోగం, కరణంతో పాటు అమృతకాలం, దుర్ముహుర్తం, రాహుకాలం వంటి శుభాశుభ సమయాల గురించి పూర్తి సమాచారం ఇక్కడ లభిస్తుంది. మీ దైనందిన కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం, భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు.